హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక చిన్న విషయం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. కారణం ఏంటంటే రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి రాజధాని అమరావతిగా ఉన్నందుకు దానిని మళ్ళీ తిరిగి పునరుద్ధరణ చేయడానికి నూతన గవర్నమెంట్ ఎంతగానో కృషి చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞత. మరి ముఖ్యంగా సిబిఎన్ సార్ ఏం చేశారంటే డిఎస్సికి ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ అంటూ సైన్ చేశారు, మొదటి సంతకం. ఇక్కడ ఒక సలహా ఏంటంటే తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే ఫీడ్బ్యాక్ అనేది సొసైటీ నుంచి కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏలే వాళ్ళ యొక్క ఆలోచన మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి ఆలోచన విధానం కూడా తీసుకొని ఇంకా మెరుగైనటువంటి పరిపాలన అందించడానికి మీకు ఇంకా అవకాశం వస్తుంది. సరే, విషయం ఏంటంటే ఈ డిఎస్సి ఒక ప్రత్యేకమైన క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళకి మాత్రమే కాకుండా విద్యా విధానంలో మార్పులు రావాలంటే తప్పనిసరిగా కంప్యూటర్ సైన్స్ చేసిన వారికి కూడా ఈ డిఎస్సికి అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే విద్యా వ్యవస్థలో మౌలికమైనటువంటి మార్పులు రాకపోతే, కొత్త కొత్త ఇన్నోవేటివ్ థాట్స్తో కనుక టీచింగ్ వ్యవస్థ లేకపోతే మళ్ళీ ఎనభై తొంభై సంవత్సరాలలో ఉన్న చదువు మాత్రమే చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ మారిందేమో, వాస్తవం చెప్పాలంటే నేనంత ఫోకస్ చేయలేదు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఇచ్చే సలహా గవర్నమెంట్కి ఏంటయ్యా అంటే తప్పనిసరిగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకుని రండి. ఆ విద్యా వ్యవస్థలో ఇంగ్లీషు వాడి భాష గురించే తనుకోవద్దు తనుకోవద్దు. ప్రపంచ భాషలలో ఇంగ్లీష్ అనేది ఒక భాష, హిందీ దేశంలో మొట్టమొదటి భాష, దాని తర్వాత స్థానంలో అటు ఇటుగా ఆక్రమించే తెలుగు మాత్రమే. మరి ఇవి ఎందుకు మర్చిపోతున్నారు మీరు? ఏ కాడికి ఇంగ్లీషు ఇంగ్లీషు అని పడుతున్నారు? కనీసం చదువుకున్నాడు మేధావి అనేవాడికి సిగ్గన్న ఉందండి.
దేశంలో ఉన్న ప్రధానమైన భాషల మీద ఫోకస్ చేసి దానిలో విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తే ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుంది, కరప్షన్ ఫ్రీ కంట్రీగా ఉంటుంది. ఇవన్నీ లేకుండా పాడిందే పాట పాసి పడదాసరా అన్నట్టుగా ఒకటే పాట పాడుకుంటూ కూర్చుంటే ఏంటి ఉపయోగం? ఆ ఈ చెప్పేటువంటి ఎలిమెంటరీ వాళ్ళకి అరవై డెబ్బై వేల రూపాయలు ఇస్తున్నారంటే అసలు వాస్తవానికి వాళ్ళు అర్హులైన దానికి అంత శాలరీకి వాళ్ళకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, తరగతి పరంగా లేకపోతే ఆ యొక్క క్వాలిఫికేషన్ పరంగా దానికి తగిన విధంగా శాలరీస్ ఇవ్వండి. టీచర్లకి ఎనభై వేలు అరవై వేలు డెబ్బై ఈ ఇష్టం వచ్చినంత లెక్క ఏదో ఉంది కదా అని చెప్పేసి ఇవ్వడం కాదు. అప్పులు చేసి అంత ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకంత అర్హులు కూడా కాదు వాళ్ళు. కారణం ఏంటంటే ఈ రోజున ఉన్నటువంటి కంప్యూటర్ వ్యవస్థలో ఆ ఈ చెప్పే వాళ్ళకంటే ఎక్కువ తెలుసు పిల్లలకి, కనుక వాళ్ళకి అంత ఇవ్వాల్సిన అవసరం లేదు. నలభై వేలు సరిపోతుంది అవసరం చెప్పాలంటే. అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సోషల్ బెనిఫిట్స్ ఇవ్వండి అందరితో పాటు. ఉచిత పథకాలు అసలు ఎత్తేసేయండి. ఉచిత పథకాల వలన సమాజానికి నష్టమే కానీ ఏ విధమైనటువంటి లాభం ఉండదు. కనుక స్టడీస్ పరంగా చెప్పాలంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, స్టడీస్ పరంగా ఏది మేలైనటువంటి విద్య సమాజానికి అవసరమో ఆలోచించి ఎప్పటికప్పుడు విద్యావ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి మీరు కృషి చేయండి. అలాగే శాలరీస్ని కూడా కంట్రోల్లో ఉంచండి. ఇది చాలా విలువైన పని. ఇష్టం వచ్చిన విధంగా మనం ఎంత ఇస్తున్నాం శాలరీస్, ఎందుకు ఇస్తున్నారు శాలరీస్, ఎవడిస్తున్నాడు మీరు, ఎందుకు ఇవ్వమని చెప్పారు, ఎవరు అడిగాడు? అడిగినడికైనా బుద్ధి ఉందా, సిగ్గుందా వాడికి? వాడు ఎంత చదువు చెప్తున్నాడు? ఒక టీచర్ అంటే ఎంత చదివిస్తున్నాడు వాడి రోజుకి? పిల్లవాడి యొక్క ఆలోచన విధానానికి, వాడి మనో వికాసానికి ఎంత సమయం వాడు కేటాయిస్తున్నాడు? వాడు ఎనభై వేలు తొంభై వేలు తీసుకున్న వాడు ఏం చేస్తున్నాడంటే పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఈ రోజున ఉన్నటువంటి జరి ఈ రోజున ఉన్నటువంటి పనికి మాలినటువంటి టీచర్లు చేసేటువంటి దరిద్రమే. విద్యా వ్యవస్థలో సరైనటువంటి మార్పులు తీసుకొని రాకుండా ఈ యొక్క వీళ్ళు చెప్పేవాడికి ఎంత శాలరీ ఇచ్చుకోవడానికి పోతే రాష్ట్రం మీద ఆటోమేటిక్గా భారం పడుతుంది, సామాన్య ప్రజల మీద ఆటోమేటిక్గా భారం పడుతుంది. ఇవి మీకు తెలియని విషయాలేం కాదు, కొత్త విషయాలేం కాదు. కానీ మీరు నక్క వినయాలు ప్రదర్శిస్తున్నారు సొసైటీ విషయంలో.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మీకు తెలుసు, ఇవన్నీ మీకు బాగా తెలుసు, ఎందుకంటే టాప్ టు బాటమ్ పండిపోయి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు నేను కొత్తగా వచ్చి చెప్పేది ఏముండదు, కానీ కొత్తగా ఎందుకు చెప్తున్నానంటే, ఇదిగో బైబుల్ని మనుధర్మశాస్త్రంగా సొసైటీలోకి తీసుకొస్తున్నాను కాబట్టి, సిబిఎన్ గారి దగ్గర నుంచి, ఓకే, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, ఏలేవాళ్ళు బీజేపీ వాళ్ళ దగ్గర నుంచి అందరూ దీని కింద బతికిన వాళ్ళే, బతుకుతున్న వాళ్ళు. ఈ సంగతి మీరు మర్చిపోయారు, గుర్తు చేయాలి తప్పనిసరిగా. అందుకని మనుధర్మశాస్త్రాన్ని సొసైటీ పరిచయం చేస్తే మీలాంటి కరప్టెడ్ పొలిటీషియన్స్ అలాగే కరప్టెడ్ సొసైటీ ఉండదు. రాబోయే తరాలు చాలా చక్కగా ఉంటాయి. కనుక విద్యా వ్యవస్థలో వీటిని కూడా ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క సబ్జెక్ట్ని కూడా పాఠ్యాంశాలుగా మొదలు పెడితే పిల్లవాడిలో ఆటోమేటిక్ మార్పు వస్తుంది. వాటిలో ముఖ్యంగా సామెతల గ్రంథం ప్రతి వాడికి ఇది చాలా విలువైనటువంటి గ్రంథాలు ఇవన్నీ. ఇది మాలా మాది కూడా పుస్తకం అంటే దీన్ని మీరు వెనక్కి నెట్టేశారు, తప్పది. కనుక ప్రతిరోజు లేదా నాకు సమయం ఉన్నప్పుడు తప్పనిసరిగా మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాను. ఈ బైబిల్ యొక్క గొప్పతనం సొసైటీ చెప్తాను. నేను పాస్టరం కాదు, ఓకే. దీనిలో శివుడున్నాడు, దీనిలో రాముడు ఉన్నాడు, దీనిలో దరిద్ర నారాయణుడు ఉన్నాడు, దీనిలో రకరకాలైనటువంటి దేవుళ్ళు ఉన్నారు. వాయుదేవుడు ఉన్నాడు, అగ్నిదేవుడు ఉన్నాడు. అగ్నిదేవుడు ఇచ్చినటువంటి కట్టడాలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. అలాగే పెళ్లిలో మానవుడు చేసేటువంటి పనులు కూడా దీనిలో రాసి ఉన్నాయి. కాకపోతే పాస్టర్లకి తెలియదు కాబట్టి వాళ్ళు దీన్ని వదిలేశారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా విద్యా వ్యవస్థలో మౌలికమైన మార్పులు రావాల్సిందే, అవి జరగాల్సిందే. జరగకపోతే రాబోయే తరాల జీవితాలు కూడా ఈ రోజున ఉన్నటువంటి భ్రష్టత్వంలో ఎలాగైతే ఉన్నాయో అలాగే ఉంటాయి. దీన్ని రాజకీయ నాయకులే ప్రధానమైన కారణం. సామాన్య మానవుడు ఏం చేయలేడు. వాడు ఓటేశాడు, రోజు ఏదో కూలి వారిగాను లేకపోతే వాడు వాడు ఇష్టం వచ్చిన జాబులో బతుకుతున్నారు అంతే. దేవుడి పని వాడు చూసుకున్నారు. కానీ రాజకీయ నాయకులు తప్పు చేస్తున్నారు, వాళ్ళ వ్యాపార లావాదేవీలు చూసుకున్నారు కూర్చొని. ఇవి తప్పు. ఓకే సార్, కాబట్టి జాగ్రత్త. డిఎస్సిలో కంప్యూటర్ సైన్స్ చదివిన వారికి కూడా అవకాశాలు కల్పించాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you very much.